తమ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాం, పెండింగున్న జీతాలు వెంటనే చెల్లిస్తాం అని చెబుతున్నారే తప్ప ఏ ప్రభుత్వం కానీ ఏ ఎమ్మెల్యే కానీ తమను పట్టించుకున్న పాపాన పోలేదని కోవూరు షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగులు, కార్మికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో the Kovur cooperative sugar factory ఆధ్వర్యంలో కలెక్టర్ ఆనంద్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. గత 10 ఏళ్లుగా షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసిన ఉద్యోగులు, కార్మికులకు ఇవ్వాల్సిన జీతాలను ప్రభుత్వం వెంటనే ఇచ్చి తమ కుటుంబాలను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొన్నారు.
కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి కార్మికులు 400 మంది పైగా ఉన్నారు. 2013 నుంచి 2022 ఏప్రిల్ వరకు సుమారు 22 కోట్ల రూపాయల 30 లక్షల 90,000 రూపాయల వరకు వీళ్ళకి బకాయిలు ఉన్నవి. ఈ బకాయిలన్నింటినీ కూడా గతంలో వచ్చినటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా చెప్తూ ఉన్నాయి, మేము రాగానే తక్షణం వాళ్ళ బకాయిల్ని భర్తీ చేస్తాం, షుగర్ ఫ్యాక్టరీని పునఃప్రారంభిస్తాం, పూర్వ వైభవం తీసుకొని వస్తామని చెప్పి చాలా మాటలు చెప్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మొన్నటికి మన జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ యువగళం సందర్భంగా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పారు. 2024 ఎన్నికల్లో ప్రశాంత్ రెడ్డి గారు కూడా కోవూరు నియోజకవర్గంలో పర్యటన చేస్తున్న సందర్భంలో ఈ కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పునర్వైభవం తీసుకొని వస్తాం, కార్మికులు బకాయిలు ఉన్నాయన్న సంగతి నాకు తెలుసు, నేను తక్షణం మా పార్టీ అధికారంలోకి రాగానే ఆ బకాయిలన్నింటినీ నేను 22 కోట్ల రూపాయలు పైగా ఉండేటువంటి బకాయిలన్నింటినీ నేను తక్షణమే రిలీజ్ చేపిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు 9 నెలలు పూర్తయింది. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వ పరంగా కానీ ఎమ్మెల్యే గారి పరంగా కానీ ఎక్కడా కూడా స్టేట్మెంట్ రాలేదు. కాబట్టి ఈ రోజు నుంచి నెల్లూరు ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మేము మొన్న కూడా శాసనసభ్యురాలు గారు ప్రశాంత్ రెడ్డి గారిని కలిసాం. మా సమస్యని అసెంబ్లీలో ప్రస్తావించండి, తక్షణం బకాయిల్ని రిలీజ్ చేయించని చెప్పి మేము అడిగాం. ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అయినా సరే ఎమ్మెల్యే గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఇక 400 మంది పైగా ఉండేటువంటి కార్మికులకు న్యాయం చేస్తారని, 22 కోట్ల రూపాయల పైగా ఉండేటువంటి బకాయిలు తక్షణం విడుదల చేపిస్తారని చెప్పి ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగానే సాధ్యం అవుతుందని చెప్పి వారు చేసి చూపిస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వం కానీ స్పందించిన పక్షంలో, ఈ బకాయిలన్నింటినీ చెల్లించిన పక్షంలో మేము ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటామని చెప్పి మా ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి కోరుతున్నాం. సిఐటియుగా అక్కడ ఉండేటువంటి కార్మికుల బకాయిల్ని విడుదల చేయించడానికి వాళ్ళ పోరాటంలో మేము ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. టీవీవీ ప్రసాద్, సిఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షులు.
బిట్రగుంట నారాయణయ్య, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మిక సంఘ నాయకుడిని. పోతే గత 13 సంవత్సరాల నుంచి కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి కార్మికులకి జీతాలు రావాల్సిన అవసరం ఉంది.
మేము మా సమస్య మీద గత ప్రభుత్వాలు, మా తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా రాతలేం మారలేదు. మా జీతాల సమస్య మీద ప్రజాప్రతినిధుల్ని కలవని రోజు లేదు, మంత్రుల్ని కలవని రోజు లేదు. కానీ మా సమస్యను మాత్రం ఏ ప్రభుత్వం ఏ ప్రజాప్రతినిధి పట్టించుకోవటం లేదు. ఎన్నికల సమయంలో మాత్రం కోవూరు షుగర్ ఫ్యాక్టరీని పూర్వవైభవం తెప్పిస్తానంటారు. ఎందుకంటే 5 మండలాల్లో రైతులు, కార్మికులు, మా ఉద్యోగులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓట్లు వేయించుకొని వాళ్ళు పారిపోతున్నారు కానీ సమస్య తీర్చడం లేదు. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఎన్నికల సమయంలో బుచ్చిరెడ్డిపాళెంలో పురవీధుల్లో మా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి పూర్వవైభవం తెప్పిస్తాను, కార్మికులకి రైతులకి ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తానని చెప్పి ఆయన 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. పోతే 22వ సంవత్సరం 6 ఫ్యాక్టరీలని మూసేస్తున్నాను, కార్మికులు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళకి రావాల్సిన బకాయిల్ని, వాలంటీర్ రిటైర్మెంట్ బకాయిల్ని, చనిపోయిన కార్మికుల బకాయిల్ని మా ప్రభుత్వానికి లెక్కలు పంపించమన్నారు. లెక్కలు పంపించాం. దాని మీద ప్రభుత్వం కూడా ఆడిట్ చేయడం జరిగింది. కానీ వాటిలో 5 ఫ్యాక్టరీలకి మాత్రం డబ్బులు ఇచ్చి కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి మాత్రం డబ్బులు ఇవ్వడం మర్చారు. ఈ షుగర్ ఫ్యాక్టరీ గతంలో రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు తీసుకున్న కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు మాత్రం వాళ్ళు మొండి చేయి చూపిస్తున్నారు. కాబట్టి మేము గత వారంలో స్థానిక శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలాగే మన జిల్లా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా కలవటం జరిగింది. వారు మీకు న్యాయం చేస్తాము, మేము ఎన్నికల్లో కూడా చెప్పాము, చంద్రబాబు ముందే చెప్పాము, న్యాయం చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ సమస్యని మేము ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతాయి కాబట్టి దానిలో కూడా మీరు మాట్లాడి మా సమస్యని పరిష్కరించమని స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కోరాము. ఆమె మాట్లాడుతానుంది. ఈ సమావేశాల వరకు చూసి తర్వాత మా కార్మిక సంఘ నాయకులు పెద్దలతో కలిసి మా బకాయిల కోసం పోరాటంలోకి వీధిలోకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఇందు మూలంగా మన జిల్లా మ్యాజిస్ట్రేట్ కలెక్టర్ వారికి విన్నవించుకునే దానికి, మా బాధలు చెప్పుకునేదానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము. పోతే మేము చాలా నిరుపేదలం. మా సమస్యని రాష్ట్ర స్థాయికి తీసుకోపోవాల్సిన బాధ్యత మా మీడియా సోదరుల మీద ఉంది. కాబట్టి దయచేసి మీకు విన్నవించుకునేది మా సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోపోవాలని మరీ మరీ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
నా పేరు గోనె దయాకరు, సిఐటి జిల్లా నాయకులు, Kovur cooperative sugar factory employees and workers union గౌరవ సలహాదారులుగా ఉన్నాను. మా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ 2012-13 సీజన్లో మూతవేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ కార్మికులకు కానీ జీతాలు ఇవ్వలేదు. అప్పటికే బకాయిలు ఉన్నాయి. రైతులకి అనేక రాజకీయ పార్టీలు అట్లాగే రైతు సంఘాలు చేసిన పోరాటాల ఫలితంగా వాళ్ళ బకాయిలు అయితే వచ్చాయి. కానీ కార్మికులకి ఉద్యోగులకి ఇవ్వాల్సినటువంటి అరియర్స్ ఏది కూడా ఇవ్వాల. దీని మీద ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న 6 కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీలు లే ఆఫ్ ఇచ్చి వీళ్ళందరి దగ్గర విఆర్ఎస్ తీసుకునే దానికి కూడా సంతకాలు తీసుకుని మొత్తం డబ్బు బ్యాంకులో పడిపోయింది అనేటువంటి పరిస్థితి చెప్పి కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మాత్రం ఆపేశారు. మిగతా 5 ఫ్యాక్టరీలకు మాత్రం డబ్బులు ఇచ్చారు. రాష్ట్రంలో ఒక్క కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి మాత్రమే బకాయిలు ఇవ్వాల. అది పెద్ద మొత్తం కూడా కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి 22 కోట్లు. గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఇవిగో జీతాలు పడిపోయినాయి, ఇవిగో జీతాలు పడిపోయినాయి అని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు మరి యువగళం పాదయాత్రలో ఆయన ప్రకటించారు మీకు న్యాయం చేస్తానని, అది జరగలేదు. ఇప్పటికీ 8 నెలలైంది ప్రభుత్వం వచ్చి. ఈ కాలంలో దాదాపు 110 మంది కార్మికులు ఉద్యోగులు మరణించారు. అనేక మంది ఆరోగ్య పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. కుటుంబాల పరిస్థితి చాలా అధ్వానమైన స్థితిలో ఉన్నాయి. అందుకని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. స్థానికంగా శాసనసభ్యులు కానీ లోకసభ పార్లమెంటు సభ్యులు కానీ ఇద్దరు కూడా దీని మీద న్యాయం చేయాలని మీ పార్టీతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి ఈ ఫ్యాక్టరీకి ఇక్కడ ఉన్న కార్మికులకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లాగే మీరు సరైన స్థితిలో స్పందించకపోతే ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటి వరకు మా ఓపికలు నశించిపోయినాయి. మేము ప్రత్యక్ష కార్యాచరణ దిగుతాం. అవసరమైతే అక్కడున్న 120 ఎకరాల్లో మాకు రావాల్సినటువంటి బకాయిలకు సంబంధించినంత వరకు మేము ఆక్రమించుకునే దానికి కూడా వెనుకాడమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.